శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున దేవుడే దిగి వస్తే టైటిల్ ఇదండి, దేవుడే దిగి వస్తే. సాధారణంగా మనం గంటల తరబడి క్యూలో దైవ దర్శనం కోసం నుంచుంటాం. ఆ గంటల తరబడి నిలబడినప్పుడు ఆ దేవుణ్ణి దర్శించుకోలేక చాలా నిరీక్షిస్తూ ఉంటాడు ఒక భక్తుడు. ఎవరైనా సరే, సామాన్య భక్తుడు, సగటు భక్తుడు ఎవరైనా అదే అనుకుంటుంటాడు, ఎప్పుడు స్వామి దర్శనం చేసుకుందామని. తన కళ్ళ ముందు నుంచే మూడు మంది గర్భగుడిలో నుంచి లోపలికి వెళ్ళిపోయి స్వామిని ఇట్టే దర్శనం చేసుకొని అట్టే తిరిగి వస్తూ ఉంటుంటారు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళంతా కూడా విఐపీలు, విఐపి దర్శనాలు అవన్నీ జరుగుతుంటాయి. అట్లాగే ఒక భక్తుడు ఆవేదన చెందేసేసి స్వామిని ప్రశ్నించడం మొదలెట్టాడు. డబ్బు లేని భక్తులకు దూరం నుండి, డబ్బులున్న భక్తుడికేమో దగ్గరుండి దర్శనం ఎందుకయ్యా ఈ అన్యాయం, ఈ తారతమ్యం, ఈ వైవిధ్యం ప్రదర్శిస్తున్నావు, చూపిస్తున్నావు, నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా, ఇది నీకు ఏమైనా భావ్యంగా ఉందా అని చెప్పి మనసులోనే దేవుణ్ణి నిలదీశాడు. టక్కున దేవుడు ప్రత్యక్షమైపోయాడు భక్తుడి ముందు. ఏంటేంటి ఏమంటున్నావు చెప్పు అని అన్నాడు. మళ్ళీ నివ్వెరపోయాడు. నిజమా లేకపోతే ఎవరైనా వేషం వేసుకొని దగ్గరకు వచ్చాడా అంటే, లేదు నువ్వు ఆశ్చర్యపోవద్దు, నేను నిజంగానే వచ్చాను నీ దగ్గరికి, నీకు తప్ప ఎవరికీ కనిపించను, చెప్పు అని అన్నాడు దేవుడు. సరే, వెంటనే భక్తుడు, కాదు స్వామి, నేనేమో ఎప్పటి నుంచో క్యూలో నిల్చున్నాను సర్వదర్శనంలో, అలా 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 నడుచుకుంటూ నడుచుకుంటూ నాలుగైదు గంటలైంది, సొమ్మసిల్లిపోతున్నాం మధ్య మధ్యలో. మళ్ళీ నీ దర్శనం గుర్తుకొచ్చి నీ దివ్యమంగళ విగ్రహం మా ముందు సాక్షాత్కరించి మళ్ళీ ఓపిక తెచ్చుకొని నడుచుకుంటూ వస్తున్నాం నీ దర్శనం కోసం. మా కళ్ళ ముందే చాలామంది కార్లలో వస్తున్నారు, చక్కగా విలువైన బట్టలు కట్టుకుంటున్నారు, కాస్ట్లీ కార్లలో వస్తున్నారు, కాస్ట్లీ డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఒంటి నిండా బంగారం ధరిస్తున్నారు, అందంగా ఉంటున్నారు, కుటుంబ సమేతంగా మనవాళ్ళు, మనవరాళ్ళు, భార్యలు, కోడళ్ళు, మొత్తం కుటుంబాలు కుటుంబాలు, ప్రభుత్వ అధినేతలు అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళేమో వచ్చేసేసి అలా వెంటనే వెళ్ళిపోతే వాళ్ళకి పూర్ణ కుంభంతో స్వాగతాలు చెప్పుకుంటూ ఈ పురోహితులు వీళ్ళందరూ కూడా వేద మంత్రాల నడుమ వాళ్ళని గబగబా లోపలికి తీసుకెళ్ళి స్వామి దర్శనం చేయించేస్తున్నారు. స్పెషల్ లడ్డూలు, స్పెషల్ పలహారాలు, స్పెషల్ నైవేద్యాలు వాళ్ళ చేతికి ఇచ్చి వాళ్ళకి శేషవస్త్రాలు కప్పి స్వామివారివి తిరిగి పంపించేసేస్తున్నారు బయటికి. ఇది ఎక్కడి స్వామి, ఇది న్యాయమా అనగానే వెంటనే దేవుడు గట్టిగా నవ్వేస్తుంటే, నవ్వుతున్నావు ఏంటి స్వామి, నేను అడిగిన దాంట్లో తప్పేమన్నా ఉందా అని అడిగాడు భగవంతుడు, భగవంతుడిని భక్తుడు. వెంటనే స్వామివారు, నాయనా నేను మాట చెప్తాను విను, మీకు ఎప్పుడో చెప్పాను తల్లికి మించిన దైవం లేదు అన్నాను. తల్లిని సరిగ్గా చూసుకుంటే మీ తల్లిలో నేనే ఉన్నాను కదా, దైవం మీ తల్లే కదా. శుభ్రంగా హాయిగా ఇంత దూరం వచ్చి ఇంత వ్యయ ప్రయాసలు కోర్చి ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు నన్ను చూడటానికి రావక్కర్లేదు. మీ అమ్మలో నేనున్నాను, మీ అమ్మని బాగా ఆరోగ్యకరంగా చూసుకుంటే అది ఎంత బాగుండేది అని చెప్పేసేసి సమాధానం చెప్పి, ఇంకో మాట ఇంకేదో అడుగు, ఇంకేమైనా సందేహం, అలాగే నేను ఒక మాట చెప్తాను భక్త వింటావా? చెప్పండి స్వామి. తండ్రి మాటకు మించిన వేదం లేదు అన్నాను, పాటించారా మీరు? తండ్రి ఇంట్లో మాట్లాడుతుంటేనే మాట్లాడనివ్వట్లేదు, తండ్రి మాటకు విలువ లేదు, తండ్రికి నోటికి తాళం వేసేశారు, తల్లిదండ్రులను గౌరవించటం లేదు, ఆదరించటం లేదు, నిరాదరిస్తున్నారు, మీకు నోటికి వచ్చినట్లు తిడుతున్నారు, అవసరమైతే కొడుతున్నారు కూడా కొంతమంది భక్తులు. కొంతమంది విసుగు పుట్టేసేసి ఎక్కడో తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో చేర్పించేసేస్తున్నారు. ఇలా చేస్తున్నప్పుడు మరి నేనే కదా వాళ్ళల్లో ఉన్నది, నన్నే కదా మీరు కొడుతోంది, తిడుతోంది, అవహేళన చేస్తోంది, తీసుకెళ్ళి ఎక్కడో వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తుంది. అలాంటప్పుడు నేను నీకు దర్శనం ఇచ్చేవాడిని రోజు నిత్యం ప్రత్యక్షంగా తల్లిదండ్రుల ద్వారా. మరి మీరు తీసుకెళ్ళిపోయి నన్ను తీసుకెళ్ళిపోయి ఎక్కడో పడేసి మీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను ఇంకా దర్శనం ఇక్కడికి వచ్చిన తర్వాత అంత తొందరగా ఇలా ఇస్తానయ్యా అని చెప్పి దేవుడు నవ్వేసేసాడు. సరే స్వామి, ఇంకేమైనా చెప్పాల్సిందంటే చెప్పండి స్వామి అన్నాడు నీరసంగా భక్తుడు. అలాగే నేను చెప్తున్నాను భక్త, గురువును మరొక దైవం అని నేను అన్నాను, వినిపించుకున్నారా? ఈ రోజుల్లో గురువులనే కొడుతున్నారు, పాఠశాలల్లో పాపం హెడ్ మాస్టర్ని ఈ మధ్యకాలంలో ఒక తల్లిను ఒక కూతురు కలిపి చితకబాదారు. అలాగే ఒక విద్యార్థిని సెల్ ఫోన్ను తీసుకొచ్చింది ఎందుకు అని చెప్పి నిలదీసిన స్త్రీని, అదే స్త్రీమూర్తిలో నేను ఉంటాను కాబట్టి తను కూడా ఉపాధ్యాయురాల్ని చెప్పుతో కొట్టింది. మరి ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఉపాధ్యాయులను ఎవరు గౌరవిస్తున్నారు? ఉపాధ్యాయుడిని ఉపాధ్యాయుడిగా మీరేమైనా చూస్తున్నారా? గౌరవిస్తున్నారా? తగిన అర్హత ఇస్తున్నారా? గురువుల మాటలకు విలువిస్తున్నారా? మరి ఆ గురువులోనే నేనున్నానే, నన్ను చూసుకోండి బాబు ఈ గురువులో అని చెప్తే, ఓ టీచర్లో చూసుకోండి అని అంటే మీరేమన్నా మాట విన్నారా? గురువుల్ని నిందిస్తున్నప్పుడు ఇక నేనెందుకు దర్శనమిస్తానయ్యా మీకు అని చెప్పాడు. ఇంకా చెప్పాలనంటే ఎందులో ఉన్నా అందులో ఉన్నా అని కాదు, నువ్వెక్కడ వెతికినా సరే అక్కడంతా నేను ఉన్నా అన్నాను. మరి మీరు నమ్మారా? నమ్మలేదే. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నేనే చెప్పాను మీకు. అలాగే పేదవాళ్ళ ఆకలిలో నేనున్నాను, పేదవాళ్ళ కన్నీళ్లల్లో నేనున్నాను, పేదవాళ్ళ కళ్ళల్లో నేనున్నాను. అలాగే అన్నార్తులు ఆకలితో అలమటించే వాళ్ళ బాధల్లో నేనున్నాను, వాళ్ళ గుండె బరువులో నేనున్నాను, వాళ్ళ ఖాళీ కడుపుల్లో నేనున్నాను, వాళ్ళు అరులు దాచే చేతుల్లో నేనున్నాను, వాళ్ళ హృదయ స్పందనలో నేనున్నాను. నన్ను గుర్తించారా మీరు ఎప్పుడైనా? ఇంత పట్టెడన్నం పెట్టారా? చిటికెడన్నం పెట్టారా? ఆర్థికంగా సహాయం చేశారా? అలా ఉన్న నన్ను మీరు గుర్తించకుండా ఎక్కడో దూరాన ఉన్న ఏ గర్భగుడిలోనో నేనున్నా నన్ను చూడటానికి బోల్డు ఖర్చులు పెట్టుకొని వచ్చి ఇంకా తిడతావేమయ్యా, దర్శనం లేదు మాకు అని చెప్పేసేసి చెప్పు. ఇప్పుడు నా కోసం విఐపీలుగా వస్తున్న వాళ్ళందరూ, దర్శనం చేసే వాళ్ళందరూ కూడా తమకు తోచింది ఆదాయంగా గుళ్ళో ఇస్తున్నారు. దానివల్ల పూజారుల పొట్టలు నిండుతున్నాయి తప్ప నా పొట్టలేమైనా నిండుతున్నాయా? పూజారులకు లబ్ధి చెందుతున్నారు తప్ప, ఉన్నతాధికారులు లబ్ధి చెందుతున్నారు తప్ప నేనేమైనా లబ్ధి చెందుతున్నానా? ఎప్పటి నుంచో అలాగే శిలారూపంలో ఉండిపోయే ఉన్నాను. జరుగుతున్న అన్యాయాలన్నీ, గుడి దగ్గర జరుగుతున్న అక్రమాలన్నీ అనాలోచిత చర్యలన్నీ, అకృత్యాలన్నీ చూస్తూ నాకు నేనే మౌనముద్రలో, ధ్యాన ముద్రలో ఉన్నాను. ఒక్కసారి ఆలోచించు భక్త, నేను చెప్పిన దాంట్లో తప్పున్నదా అని చెప్పి దేవుడు అన్నాడు. ఇంకా స్వామి మీరు చెప్తుంటే ఇంకెక్కడెక్కడ ఉన్నారో మీరు చెప్పండి, అక్కడక్కడ మీరున్నది తెలుసుకొని మేము మసలుకుంటాం, ఎలా ఉండాలో తెలుసుకుంటాం అని చెప్పి భక్తుడు అడిగాడు. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయండి, నాకు చేసినట్టే నేను మురిసిపోతాను, మరి అట్లా చేయటం లేదు కదా. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నారా? ఇంకా కష్టపెడుతున్నారు వాళ్ళని, అష్ట కష్టాలు పాలు చేస్తున్నారే, అది తప్పు కదా. అవును స్వామి, నిజమే. మరి అలాగే నేను ఎక్కడో ఉండాలో, నేను ఎప్పుడు దర్శనం ఇవ్వాలో, నాకు టైమింగ్స్ అన్నీ కూడా మీరే నిర్ణయించేస్తున్నారు. నాకు ఎప్పుడు ఉత్సవాలు నిర్వహించాలో, నా మొక్కులు ఎలా చెల్లించాలో, ఆ చెల్లించిన మొక్కులను ఎలా జేబులో వేసుకోవాలో, ఎలా ఖర్చు చేయాలో అన్నీ కూడా మీరే నిర్ణయిస్తున్నారు. నన్ను ఏనాడైనా సంప్రదించారా? ఎవరైనా నా దగ్గర కూర్చొని మాట్లాడారా? నా ముందు మాట్లాడారా? ఆలోచించు. అన్నీ మీరే చేసి మళ్ళీ నేను చేశాను అని నిందించటం న్యాయమా చెప్పు. దర్శనం లేదు అంటున్నావు, నీ కళ్ళ ముందే ప్రయాగ చూపిస్తున్నాను, నీ కళ్ళ ముందే కేదార్నాథ్ బద్రీనాథ్ చూపిస్తున్నాను, నీ కళ్ళ ముందే కాశీ చూపిస్తున్నాను. ఇన్ని చూపిస్తున్నప్పుడు వాటిని నీ తల్లిదండ్రుల్లో కానీ, నీ సమాజంలో సేవ రూపంలో కానీ నేను ప్రవహింపజేస్తుంటే మీరు అందులో ఆ సేవలో పునీతమైపోక, మునిగి తేలక ఎక్కడో దూరాల్లో ఉన్నటువంటి కాశీకో ప్రయాగకో పుణ్యనదులకు వచ్చి స్నానాధికాలు చేస్తున్నారే, అది నేను చెప్పానా చేయమని చెప్పి? ఇప్పుడు ఆలోచించడం అందరి వరకు అందరి వంతు అవుతుంది అంతే తప్ప దేవుడి మీద నిందలెందుకయ్యా?
ఎవరిని నేను ఏమీ అడగలేదు, ఇప్పుడు వచ్చి నన్ను చూసుకోమని చెప్పలేదు. మీకు మీరే మొక్కుకుంటున్నారు, మీ పనులు మీకు అవుతున్నాయనే ఆలోచనతో వచ్చి నన్ను దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు, ఖర్చు పెడుతున్నారు, మరి పెద్ద పెద్ద పూజలు అవన్నీ చేయించుకుంటున్నారు. ఇవన్నీ మీ ఆత్మతృప్తి కోసం, మీ మనోతృప్తి కోసం, మీ కోరికలు నెరవేరాయనే నమ్మకం కోసం చేసుకుంటున్నారే. ఇక్కడ కూడా నాకు ఏమైనా లాభం ఉందా చెప్పు. వచ్చి భక్తితో, ఒక తన్మయత్వంతో, తాదాప్యంతో, చెమర్చిన కళ్ళతో నాకు దండం పెడుతున్నారా? ఒక్క దండం ఆర్భాటంగా ఏదో దండాలు పెట్టేసుకుంటున్నారు. ఈ లోపల కిలోయించి తొలగండి తొలగండి, వెళ్ళండి వెళ్ళండి అని నెట్టేస్తున్నారు వాలంటీర్సు. అక్కడ కూడా చూసుకోవట్లేదు. మీరు మనసు విప్పి చూసుకొని, మనసులో ధ్యానం చేసుకొని, కళ్ళ వెంట ఆనంద భాష్పాలు తెచ్చుకున్న వాళ్ళు నూటికో కోటికో ఒక్కళ్ళని నేను చూస్తున్నాను రోజు. ఇక్కడ నిలబడ్డాను కాబట్టి ప్రత్యక్ష సాక్షిగా. వస్తున్న వాళ్ళలో ఎందరో ఎందరో పాపాలు చేసిన వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ పాపాలు పరిహరించుకోవటానికి అని చెప్పి మూటల మూటల డబ్బులు తీసుకొచ్చి నా గుదిబండలాగా నా తల మీద మోదినట్టుగా నా హుండీల్లో వేసేస్తున్నారు, వెళ్తున్నారు. నన్ను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు ఆ దొంగ డబ్బులు. ఇలాంటి వాళ్ళు ఎందరో. కావాలంటే పరీక్షించు. ఒక అజ్ఞాన భక్తుడు, ఒక అజ్ఞాత భక్తుడు, ఒక అజ్ఞాత భక్తుడు పది కోట్ల రూపాయలు వేశాడని, ఒక అజ్ఞాత భక్తుడు నా కోసమని బంగారానికి సంబంధించిన కిరీటం చేయించాడని, ఇవన్నీ నేను అడిగానా? నీకు వచ్చిన లాభాల్లోంచి, నువ్వు చేసినటువంటి పాపాల్లోంచి నాకు పంచుతున్నావు తప్ప నీలో నా పట్ల భక్తిని పెంచుతున్నావా? ఆలోచించు. అన్నిటికీ సాక్షిభూతంగా జరుగుతున్నటువంటి అరాచకాలకు ఒక ప్రత్యక్ష సాక్షిగా నేను చూస్తూ మౌనంగా ఉండిపోవటమే నా కర్తవ్యంగా అనుకుంటున్నాను. కొంతమంది నాకు నిద్ర లేదు, విశ్రాంతి ఇవ్వాలి అంటారు. కొంతమంది విశ్రాంతి ఇస్తున్నాము అని చెప్పేసేసి గుడి మూసేస్తున్నారు. విశ్రాంతి నాక గుళ్ళో పనిచేసే అధికారులు పూజారులక నా పేరు మీద మిషతో వాళ్ళు రెస్ట్ తీసుకొని విశ్రాంతి తీసుకొని మళ్ళీ గుడి తలుపులు తీస్తూ నాకు విశ్రాంతి ఇవ్వటం ఏమిటయ్యా? నాకు విశ్రాంతి అనేది లేదు. అవిశ్రాంతంగా భక్తుల కోరికల కోసం, భక్తులకు దీవెనలు ఇవ్వటానికి, భక్తులకు దర్శనం ఇవ్వటానికి నేను ఇరవై నాలుగు గంటలు అలాగే నిలబడే ఉంటాను. ఆశీర్వచనాలతో ఆ రూపం అలాగే ఉంటుంది. అందులో నేనుంటాను, అందులో ఎప్పుడో ఉంటాను. కానీ ఎక్కువగా నేను ఉండేది పేదవారి పూరి గుడిసెల్లో ఉంటాను, వృద్ధ తల్లిదండ్రుల రూపంలో ఉంటాను. చక్కగా ధర్మంతో న్యాయంతో కాలక్షేపం చేసేవారి వారి దైనందిన జీవితంలో వారి శరీరంలో ఒక శక్తి రూపంలో నేనుంటాను. దర్శనం చేసుకోవాలంటే మీరు సమాజానికి సేవ చేస్తూ దివ్యాంగులలో నేనుంటాను, దివ్యాంగులకు సేవ చేసి పునీతులవ్వండి, నేను ఆనందిస్తాను దివ్యాంగుల రూపంతో అని చెప్పి దేవుడు చెప్పి మాయమైపోయాడు. భక్తుడు ముందుకు కదిలాడు దర్శనం కోసం. గోవిందా గోవిందా అంటూ. స్వస్తి భవదీయుడు Naarumanchi.